Audio Jungle.
Freelance news. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదని భావించిన master homyo సభ్యులు కెఎస్ శాస్త్రి గారు ఆధ్వర్యంలో నేటికి పదిహేను సంవత్సరాల నుండి ఈ సేవలు పేద ప్రజలకు అందిస్తున్నారు.
మా చక్రాల మామ వెనక్కి వెళ్ళిపోవాలి.
ఆకలితోఊన్నవారికిఆకలితీర్చడంవ్యదూలతోఊన్నవారికి వైద్య సేవలు ఉచితంగా అందిస్తున్నారు. వారిని ప్రజలు అభినందిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని master homyo సభ్యులు పివి సత్యనారాయణ ఆదిత్య నిర్వహించారు.
మా చక్రాల కృష్ణమాచార్య ప్రసాదం, మా చక్రాల కృష్ణమాచార్య ప్రసాదం, మా చక్రాల కృష్ణమాచార్య ప్రసాదం, మా చక్రాల కృష్ణమాచార్య మా చక్రాల కృష్ణమాచార్య ప్రసాదం, మా చక్రాల కృష్ణమాచార్య ప్రసాదం.
మీ
ప్రతి ఆదివారం మేము ఓన్లీ పులిహోర ఇస్తున్నాం అంతే. అది మాస్టర్ కేఎస్ శాస్త్రి గారు, డాక్టర్ కేఎస్ శాస్త్రి గారు అని ఆయన వరల్డ్ టీచర్ ట్రస్ట్లో ప్రెసిడెంట్ అండి.
మీ పే హ్మ్.
ఆయన కూడాను మాకు master homyo వైద్యాలయం అని అక్కయ్యపాలెంలో ఉంది.
ఆ!
ఆ అక్కయ్యపాలెంలో అక్కడి నుంచి మాకు నారాయణ సేవ కూడా జరుగుతుంది రెండో ఆదివారం, నాలుగో ఆదివారం.
అంటే ఎన్నాళ్ళు పెట్టండి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు?
ఈ చేస్తున్న మాకు నియర్లీ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అవుతుంది.
అంటే దీనికి ఈ కార్యక్రమానికి మీరు ఎవరు డబ్బులు ఎలాగ మీకు?
ఈ కార్యక్రమం ఎప్పుడు వస్తున్నాం. డబ్బులు అంటే అందరూ మన వాళ్ళు, మేము మేము కొంత మా కొంతమంది మేము ఉంటాం, మేము వాలంటీర్స్ ఉన్నాం కదా, అలా వేసుకుంటున్నాం అన్నమాట.
అవునండి. ఓహో!
వేసుకొని చేస్తాం. ఎంత అవుతుంది మా మేము వాలంటీర్సే నలభై యాభై మంది ఉన్నాం అన్నమాట.
ఆహాహా!
వాళ్ళ దగ్గర
వీళ్ళందరికీ మీరు వేసుకుని అంటే ప్రతి నెల వారం వారం పంచుతుంటారా? ఎవ్రీ మంత్ వారం వారం.
వారం వారం అండి, ఆదివారం వారం.
ఎంతమందికండి సుమారుగా?
నియర్లీ మేమైతే ప్యాకెట్స్ ప్యాక్ చేసేది మాత్రం నాలుగు వందలు ప్యాక్ చేస్తాం సార్.
ఆ!
అలా రోడ్డు మీద వస్తున్నప్పుడు వచ్చిన వాళ్ళకి ఇస్తాం, లాస్ట్ మిగిలిన వాళ్ళకి ఇచ్చేస్తాం.
అచ్చచ్చ! ఎక్కడ మీ స ఇప్పుడు ఇప్పుడు మీ ఎక్కడుంది మీది?
Thank you. మన అక్కయ్యపాలెం తెలుసు కదా మీకు, జగర బ్రిడ్జ్ దాటిన వెంటనే ఐఓసీ ఉంది కదా సార్, ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్.
అవును. ఆ!
ఆ సందులో మాకు ప్రతిరోజు ఉదయం ఏడు నుంచి ఎనిమిదిన్నర వరకు అక్కడ హోమియో ఇది కూడా జరుగుతుంది సార్, ఉచిత వైద్యం అది కూడా అక్కడ కూడాను.
హుహు. హ్మ్.
ఆదివారం అయితే మాస్టర్ అదే డాక్టర్ జ్యోతిర్మయ్య గారు కూడా వస్తారు.
హ్మ్.
మనకి శనివారం నాడు కంటి కంటి పరీక్షలు కూడాను శనివారం ఉదయం ఏడు గంటలకు రాసుకుంటే ఒక యాభై ముప్పై మందికి ఏమి ఆవిడ ఆదివారం మధ్యాహ్నం చూస్తారు.
హ్మ్.
అది ఆ ఆదివారం మధ్యాహ్నం చూసినప్పుడు వాళ్ళకి కొంతమంది డబ్బులు బేర్ చేయని వాళ్ళకి కళ్ళజోళ్ళు కూడాను మనమే ఇస్తుంటాం అన్నమాట. అది అంతాను వరల్డ్ రీచ్ ట్రస్ట్ సహాయంతో కూడా జరుగుతుంది మనకి.
ఓకే.
తెలుసు కదా మన రావు అండ్ రావు అని ఉంటారు మాస్టర్ కేపీకే గారు, కే పార్వతీ కుమార్ గారు, ఆయన ద్వారా ఇవన్నీ నేను మొత్తం.
హ్మ్. Okay.
Thank you.
Audio Jungle. Audio Jungle.